రోజా అందెలా తినేసి ఒళ్ళు పెంచేసింది కానీ కొంచెం కూడా బుర్రా బుద్ధి జ్ఞానం లేదండి రోజుకి ఇవాళ వచ్చి మాట్లాడుతుంది తిరుపతి లడ్డు వ్యవహారంలో మాట్లాడుతుంది ఎంత నీచంగా మాట్లాడుతుందంటే అంత నీచంగా మాట్లాడుతుంది గతంలో చంద్రబాబు నాయుడు గారికి ఒకసారి అలిపిరిలో ఒక యాక్సిడెంట్ జరిగింది మళ్ళీ అలాగే జరగాలని చెప్పేసి కోరుకుంటానని చెప్పేసి మాట్లాడుతుంది ఎంత నీచానికి దిగజారుతుందంటే అంత నీచానికి దిగజారుతుంది ఒకసారి ఈ దున్నపోతే ఏం మాట్లాడిందో వెనుక ఏమనుకో మాకండి మహిళ గౌరవం ఇవ్వాలని కూడా అనిపించట్లేదు నాకైతే రోజా మాట్లాడిన మాటలు వింటావు విన్న తర్వాత ఒకసారి దిగజారిపోయి సంతోటిక్స్ కోసం చూస్తే నువ్వు నువ్వు ఏ రోజైనా బతుకు పెట్టుకుని నిజం చెప్పావా గత ఐదేళ్ల కాలంలో నీ ఎడవ బతుకు పెట్టుకొని ఏ రోజైనా నిజం చెప్పిన పాపాన్ని పోయాం మనం వెళ్ళేవా పింకుడేమండి చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని చెప్పి ప్రచారం చేసావు కదా నువ్వు కూడా మరి మనిషికి పుట్టావా దొన్నపోతకి పుట్టావా దొన్నపోతా నిరూపించగలిగారు ఐదేళ్ళు అధికారంలో ఉన్నారు కదా ఐదేళ్ళు ఆ స్వర్పేత్రుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు కూడా మంత్రిగా ఏడ్చావు కదా లాస్ట్ రెండేళ్ళు మంత్రిగా చచ్చావు కదా ఏ రోజైనా సరే ఇక గతంలో మనం చంద్రబాబు నాయుడు గారి కొన్ని ఈ ఆరోపణ చేశాము పింకుడేమంటే చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందన్నాము నిరూపిద్దామని ఆలోచన మీకు వచ్చిందా నిరూపించారా మరొక్కడు దేవుడి పైన ఆరోపణ చేసినట్టు కదా దేవుని అర్థం పెట్టుకుని రాజకీయం చేసినట్టు కదా దీని మనుషులే ఎవడో పాఠాలు చెప్తుంది నువ్వు మనిషి వాళ్ళు దొరపోతావా అనిపించింది చూస్తే మాకు కూడా అలాగే చిత్తూరు జిల్లాలో ఆయన పుట్టాడు మేము కుడితే వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచం మొత్తం ఎంత నమ్మకం ఉంది ఆయన్ని నమ్మే వక్తిలో మనోభిప్రాయాలు ఏమవుతాయి మనం ఇలా మాట్లాడితే అనే ఆలోచన వయసులో నాకు తెలిసి నీ నీకుండదు తునపోతు ఈ వయసులో మీకు ఉండాలి ప్రపంచవ్యాప్తంగా అంత నమ్మకం ఉన్న దేవుడు భగవంతుడు అలాంటిది మనం ఇంత నీచానికి దిగజారిపోయాము ఆయన ప్రసాదంలో కల్తీ నేను కలుపుతున్నాం మనం రకం నెయ్య శుభ్రంగా భ్రష్టు పట్టించేస్తున్నాం మనం అనే ఇంగిత జ్ఞానం మీకు ఉండాలి చంద్రబాబు నాయుడు గారు కాదు ఇంకా ఆయన మంచి పని చేశాడు జరుగుతున్న జరిగిన అవినీతిని జరిగిన మోసాన్ని బయట పెట్టడం అంట మోసం అంట దగ అంట దేవుని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారంట అంటే చెప్పకూడదేమో వీళ్ళెంత దోచేచ్చు వీళ్ళెంత తినేయచ్చు కానీ బయటికి చెప్పకూడదు బయటికి చెప్తేనట్ట ప్రతిష్టలకి భంగం కలుగుతుందట దేవుని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారంట ఆ శుద్ధపోసం వచ్చిందండి సిగ్గా ఇద బతుకి మాట్లాడే ఈరోజు కేవలం ప్రతిదాన్ని రాజకీయంగా ముడేసి ప్రతిదాన్ని రాజకీయంగా తాను సర్వైవ్ అవడానికి తన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఇలా డైవర్షన్ పాలిటిక్స్ లో ఎంత ఘోరంగా దిగుచేస్తానని నేను అనుకోలే ఆల్రెడీ ఆయన ఒక్కసారి ఆ వైద్యాల మండపం కొట్టేసినప్పుడు దేవుడు ఒక్క బలంగా ఒక దంబిచ్చాడు గుర్తుంది కదా ఇప్పటికైనా మారతాడు అనుకున్నాను కానీ మళ్ళీ దేవుడి దగ్గరే అతను పాలిటిక్స్ చేస్తున్నాడు కాబట్టి దేవుడే చూసుకో నేను కూడా అదే దేవుడే చూసుకుంటాడు నువ్వు చిన్నదానం ఏం కాదు నువ్వు కూడా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని విఐపిల బ్రేక్ దర్శనాల పేరుతో కేవలం దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని దేవుడిని అడ్డం పెట్టుకొని దోచేసిన వ్యక్తి నువ్వు ఏ ఆలోచన పాఠాలు చెప్తున్నావా దేవుడే చూసుకుంటాడు గతంలో అలా జరిగింది మళ్ళీ జరగవచ్చు నేను స్వాపనార్థం పెడుతున్నారా చెప్పిస్తున్నారా నేను కూడా అలాగంటే రోజా దేవస్థానాన్ని అడ్డం పెట్టుకుని దేవుడిని అడ్డం పెట్టుకుని దోచేసిందిరా భగవంతుడు అనేవాడు నిజంగా ఉంటే ఈయనద్దట్లోనూ పుట్టిక్కులు పోవాలి అని చెప్పేసి అంటే ఎంత సందం ఉంటది అసలు అది చెడతారు కదా మేమంటే బాగుంటుంది అన్నమాట ఏం బుద్ధి అది అంత వయసు వచ్చింది గాడి వచ్చినట్టు వచ్చింది యాభైలు వచ్చింది ఎండ మన బొత్తికి సిగ్గనేది అట్లేదు దేవుడు మహిళ అయిపోయావు కానీ మన బతికి సిగ్గనే దేవుడు ఎట్లేదు అసలు యాభై వేలు వచ్చిన తర్వాత ఒకటి యాభై వేలు దాటిన తర్వాత ఒకట వాళ్ళకి అలా జరగాలి వీళ్ళకి ఎలా జరగాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం అంటే నీది జన్మ కాదు నీది ఇప్పుడు పక్కనకి అలా అయిపోవాలి పక్కనకి ఎలా అయిపోవాలని చెప్పేసి మనం కోరుకోకూడదు మనమే పోతాం నిద్రలో పుట్టుకొని పోతే తెల్లార్థలు మేము నిద్రలో పుట్టుకుని పోయావనుకో నీ పిల్లల పరిస్థితి ఏంటి శరణార్థాలు ఇక్కడ వచ్చేసి దోచేసిన కాడికి దోచేసి తెరిపోతానే కాడకి తినేసింది మళ్ళీ ఇక్కడికి వచ్చి మాట్లాడుతుంది పెద్ద పెద్ద ఓపెన్ చేశారు ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి చేసింది తప్పు కాదు కాదట వీళ్ళ అధికారులు ఉన్నప్పుడు నాశనం చేసేసారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నాశనం చేసేసారు పూర్తిగా డబ్బు కోసం కకృతి పడ్డారు కమిషన్ కకృతి పడి కేవలం కిలో మూడు వందల రూపాయలకు వచ్చేస్తుంది కదా అని చెప్పేసి అని నాసిరకం కంపెనీతో ఒప్పందాలు కుదుర్చుకొని లడ్డూలు క్వాలిటీలు తగ్గించేసి సరే మనం ఆశయం చేసేసి వాళ్ళు వచ్చి పాఠాలు చెప్పినారు బయటికి చెప్పకూడదు మరి ఎవరికి చెప్పాలా ప్రజల ముందు ఉంచొద్దా ఈ లోప్రదలు అధికారంలోకి వచ్చి ఇలా చేసేయడం అని చెప్పింది ప్రజలకు చెప్పొద్దా చెప్పే ప్రయత్నం చేయొద్దా మరి ఎలా తెలుసు చెప్పకపోతే చెబితేనే కదా ప్రజలు తెలిసేది ఈ అదలు ఎలా చేసేదా అని చెప్పేసి అని చెప్తేను కదా తెలిసేది చెప్పకపోతే తెలియదు కదండి చెప్తే తెలుసుది నెక్స్ట్ టైం జాగ్రత్త పడతారు రానున్న ఎన్నికలకి జాగ్రత్త పడతారు ఈ పనికిమానాలకు ఓటెత్తే మనం గతంలో చూసాము సాక్షాత్ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నాశనం చేసేసారు ఆ ప్రసాదాలోనే పశువులు కొవ్వు పంది కొవ్వు చేప నూనె ఇలాంటి వ్యర్థాలన్నింటినీ కలిపి ప్రసాదం చేసి పంచిపెట్టారు మనకి ఇలాంటి భోగదలికి మళ్ళీ మనం ఓట్లు అని చెప్పి ప్రజలు తెలుసుకుంటారు ఏదైనా సైలెంట్ గురించి శివులు చెప్తారా రోజే రోజే గతంలో మీరు ఎలా చేశారు మీకు తెలుసు అని చెప్పి చెప్తారా చేసిన తప్పుడు పనులు అన్నీ చేసేసి ప్రజలకు చెప్పొద్దంటే ఎట్లాగండి చెప్తారు చెప్పకుండా ఎట్లా ఉంటారు మరి ఎవడో చెప్పాలా ఎక్కడ చెప్పాలని అడుగుతున్నాం మేము మరి గతంలో లేని పింకి డేమం గురించి మీరు ఎందుకు చేశారు ప్రచారం మరి అయింది ఇవన్నీ కూడా లేని పింకటం గురించి ఇలా ఇలా ఆరోపణలు చేసేయచ్చు ఇలా ప్రచారం చేసేవచ్చు కానీ జరిగిన దాని గురించి చెప్పకూడదు అంట లేబ రూపెట్టు చూసావా కళ్యాణం కనబడుతున్నా కళ్యాణకు నీకు అంత రోజు వచ్చింది కదా కలిగి కనపడుతున్నాయి కదా నీకు స్పష్టంగా ఉంది కదా అక్కడ మరి ఏం పోయే మాటలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ మాట్లాడతాం కొద్దిగా బలుపు మాటలు తగ్గించిపోతా ఈ ఒళ్ళు బలుకు మాటలు తగ్గించుకుంటేనే బాగుంటుంది లేదంటే చెప్పితే పోతుంది అతను ఖచ్చితంగా నువ్వు కొంచెం తగ్గించుకొని కొద్దిగా బాగా మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది నువ్వు రాలిపోకూడదు ప్రతిదానికి కూడా ప్రతిదానికి తగుదునమ్మా నేనంటూ పోకుండా ఉన్నాను ఎన్ని రోజులు ఎలా మూసుకొని ఉన్నావో అన్ని రోజులు అలాగే ఉండవు నువ్వు చేసిన నిర్వాహం చాలు నెక్స్ట్ నువ్వే బొక్కలోకి వెళ్ళేది నెక్స్ట్ నిన్నే తోస్తారు నువ్వేం చిన్న అవినీతి ఏం చేయలే చాలా తినేసావు తిన్నా కాడకి తినేసావు నువ్వు పైగా వచ్చి ఎవరికి పట్టాలి చెప్తున్నావు ఇక్కడ అన్ని పెద్ద పెద్ద రూపాన్ని వేస్తాడు బాగా సిగ్గనేది ఉన్నాడు మన బొత్తికి కొంచెం పోయా కానీ మళ్ళీ దేవుడు చూసుకుంటాడు గతంలో ఒకసారి జరిగింది కదంటే ఒళ్ళు మండిపోతుంది నీ మాటలు వెంటా ఉంటే ఒక్కొక్కసారి కడుపు తక్కువ పోతుంది ఏమో అనలేకపోతున్నావు మహిళ అయిపోయావు అంతే అంటే నువ్వేమనుకుంటున్నట్టు నేను ఒక మహిళగా ఈ నన్ను మాట్లాడచ్చా అనుకుంటున్నారు అంతే ఈసారి డైరెక్ట్ గా నూట్లో ఐస్ క్రీమ్ పెడతారు గుర్తుపెట్టుకో బాగా నువ్వు అన్నా నేను అనట్లే నేను నువ్వు గతంలో నీ ఒళ్ళు మర్చిపోయి ఒళ్ళు కొవ్వెక్కి మంత్రివన్నీ కూడా తెలిసి నీ నోటి దూలతో ఏది పడితే అది మాట్లాడు నువ్వు గతంలో ఐస్ క్రీములు పెట్టుకున్నారో అది పెట్టుకున్నారని కూడా ఒక మహిళగా మాట్లాడాల ఏ రోజు కూడా ఈసారి నీ నోట్లో ఐస్ క్రీమ్ పెట్టి పంపిస్తారు ఎలాంటి అని పచ్చకొచ్చ మాట్లాడి మాట్లాడదు గు బాగా కొద్దిగా ఒళ్ళు కొవ్వు తగ్గించుకొని మాట్లాడు మాట్లాడేటప్పుడు నెక్స్ట్ టైం మాట్లాడతాడు ఆ ఒళ్ళు కొవ్వు తగ్గించుకొని మాట్లాడుతూ బాగుంటుంది అది క్రీమ్ లేకుండా అది మాట్లాడు మాట్లాడితే చెప్పు దెబ్బలు తిన తో పెట్టుకో